Telangana ప్రభుత్వం ఈ మధ్య కాలంలోనే మన గవర్నమెంట్ వ్యవస్థలో ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ ఉంది. ఈ మధ్యన రతన్ టాటా గారు వచ్చారు. వచ్చినప్పుడు టాటా ట్రస్ట్తో ఒక ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఆ ఒప్పందంలో భాగంగా తెలంగాణలోని లక్షలాది మంది ప్రజలకి మనం రాబోయే ఐదు సంవత్సరాల్లో ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ స్క్రీన్ చేసిన తర్వాత డిటెక్షన్ కనుక ఉంటే, ఏమైనా డిటెక్ట్ అవుతే వెంటనే ట్రీట్మెంట్కి సంబంధించి కూడా మనం టర్షరీ కేర్ కూడా మనమే తీసుకోవాలనే ఒక నిర్ణయం గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. దానిలో I would request whatever help can be extended from Indo American Institute, Basavatarakam Institute, I will be grateful because ఎంత చేసినా ఇప్పుడు వారు చెప్పారు, ఒక లుకేమియానే లక్ష మందికి ఉంటే మనం అందులో తెలంగాణలోనే వెయ్యి పన్నెండు వందలు లేదా వెయ్యి పదిహేను వందల మంది ఉన్నారనుకుంటే అప్రాక్సిమేట్గా అందరికీ మనం చేరలేని పరిస్థితి రోజు ఉంది. ఎందుకంటే అంత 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 స్థాయిలో మన దగ్గర విస్తృతమైన సేవలు అందించే పరిస్థితి ప్రస్తుతం లేదు. కాబట్టి ఆ దిశగా కూడా సంయుక్తంగా ప్రైవేట్ సంస్థలు, ప్రభుత్వ సంస్థలు కలిసి సంయుక్తంగా జాయింట్ ఎఫర్ట్ చేస్తే తప్ప ఆ అవేర్నెస్ రాదు. రెండోది, balakrishna గారి కంటే పెద్ద అంబాసిడర్ ఎవరు దొరకరు మీకు, మీకని మాకని. ఎందుకంటే ఈ క్యాన్సర్ అవేర్నెస్ మీద కూడా, ఎందుకంటే స్వయంగా వారి తల్లిగారిని, వారిని మాతృమూర్తిని కూడా వారు చూస్తున్నారు, వారి పడ్డ బాధ కూడా చూస్తున్నారు. కాబట్టి సెలబ్రిటీస్ కూడా ముందుకు వచ్చి క్యాన్సర్ విన్నర్స్ని, we talk about cancer survivors. I think that's that's a very that's a word laced with a lot of negative connotation. I think we should start calling them cancer winners. క్యాన్సర్ని జయించిన వీరులుగా, క్యాన్సర్ని జయించిన వారిగా మనం కనుక మాట్లాడగలిగితే, దాన్ని రిపీటెడ్గా సెలబ్రిటీ ఎండార్స్మెంట్స్ కూడా మీలాగా స్టార్ పవర్ ఉన్న వాళ్ళు మాట్లాడితే ఇంకా కూడా బాగుంటుంది అనేది ఇంకొక అభిప్రాయం. తెలంగాణ ప్రభుత్వ పక్షాన ఇంకొక నిర్ణయం కూడా, ఎందుకంటే ఇది యాడ్ హాక్ ఉండకూడదు. ఇప్పుడు నాకు ప్రసాద్ గారు చెప్తా ఉన్నారు, balakrishna గారు మాట్లాడుతున్నప్పుడు, మంచి కార్యక్రమాలు చేసే సంస్థలు, ట్రస్టులు కానీ, ఇలాంటి ఉదాత్తమైన ఆశయంతో పెట్టిన ఆసుపత్రులు కానీ, లేదా ఇంకా చాలా ఆర్ఫనేజెస్ కానీ ఇంకా చాలా ఉన్నాయండి. వీటన్నింటికీ కూడా ప్రభుత్వ పరంగానే ఒక నిర్ణయం తీసుకుని, ఎందుకంటే ముఖ్యమంత్రులు మారచ్చు, ప్రభుత్వాలు మారచ్చు, మంత్రులు మారచ్చు, కానీ మంచి పని చేసే వాళ్ళకి ప్రోత్సాహం మారకూడదు. ఆ ఉద్దేశంతో వారు చెప్పారు నాకు, గత ప్రభుత్వాలు పది మంది ముఖ్యమంత్రి పది పదేళ్లలో ముగ్గురు ముఖ్యమంత్రులను అడిగాము, మాకెవరు ఇవ్వలేదు అన్నారు. కేసీఆర్ గారిని అడగగానే వెంటనే ఇచ్చామన్నారు. కానీ కేసీఆర్ గారి తర్వాత ఈ ప్రభుత్వం పైన ఇంకెవరు వచ్చినా ఇంకెవరు వచ్చినా అలాంటి మంచి పనులు మాత్రం మారకూడదు. కాబట్టి what I would do from this podium is, as soon as I go back to office, I will ensure that a new government order is issued providing complete exemption on property tax to all trusts and all orphanages and all charities. So Balakrishna గారి ప్రయత్నం వల్ల చాలా మందికి లాభం జరుగుతుంది దీనివల్ల. ఇంకోటి, ప్రభుత్వాలు ఏం మారినా కూడా ఇలాంటి మంచి మంచి ఆలోచనలు మారకూడదు. కాబట్టి ఆ నిర్ణయం కూడా తప్పకుండా తీసుకుంటానని చెప్పి కూడా వారు తెలియజేస్తూ, ఇంకా చివరిగా, ఎందుకంటే చాలా చాలా విషయాలు చెప్పారు, ఎందుకంటే ఇంకా మరి like I said, Senthil kind of educated all of us today on cancer and you know he said bunch of things about horoscope as well. ఇదైతే నేను ఎక్కడ వినలేదు, జాతకాలు కలుస్తాం లాంటి ఎక్కడ వినలేదు. But Senthil, I should actually have an offline conversation with you and get some pointers also.
I only say one thing before I close out. నా పేరు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పెట్టారండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.